చల్లగా బయట వర్షం పడుతూ ఉంటే మనకి వేడి వేడిగా ఏమన్నా తినాలి అనిపిస్తుంది. అందులో పునుగులు అయితే ఇంకా దానికి మించిన కాంబినేషనే లేదు. మీరు పిండి రుబ్బక్కర్లేదు, పప్పు నానబెట్టక్కర్లేదు, అప్పటికప్పుడు ఈజీగా మనకి బండి మీద దొరికే చల్ల పునుగుల్ని చేసుకుందాము. పిండి కలుపుకోవటానికి వెడల్పాటి బౌల్ని తీసుకోండి. 2 కప్పుల మైదా పిండిని యాడ్ చేసుకోండి. దీనికి 2 స్పూన్లు మాత్రమే బియ్య పిండిని వేసుకోవాలి. ఈ బియ్య పిండి కూడా వేసేసి దీనిలోకి ఇప్పుడు మనం సన్నగా తరిగిన కరివేపాకు ఆకులాకులు వేయటం కన్నా ఇలా సన్నగా తరిగితే బాగుంటుంది తినేటప్పుడు. అలాగే చిన్న ముక్కలుగా తరిగిన ఒక 2 పచ్చిమిరపకాయలు, 1 స్పూను జీలకర్ర, అలాగే పావు స్పూను కన్నా కొంచెం తక్కువ వంట సోడా, అలాగే ఒక ముప్పావు స్పూన్ దాకా ఉప్పుని వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం ఏదైతే కప్పుతో 2 కప్పుల మైదా పిండిని తీసుకున్నామో 2 కప్పుల పుల్లటి పెరుగుని కూడా తీసుకుందాము. ఇదంతా కూడా ఒక్కసారి ఇలాగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఎంతైతే అవసరమో ఆ అవసరం మేరకి నీళ్లను వేసుకొని పిండి మొత్తాన్ని కూడా గట్టిగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. పిండిని ఒక 2-3 నిమిషాల పాటు ఇలాగ బీట్ చేసుకోండి. మనకి పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద వెడల్పాటి బాండీని పెట్టుకొని బాండీలోకి నూనెని యాడ్ చేసుకుందాం. punugulu వేసేటప్పుడు ఇలాగ నీళ్ల తడిని అద్దుకుంటే punugulu వేయటం చాలా ఈజీగా వస్తుంది. అలాగే punugulu కూడా ఈజీగా పడతాయన్నమాట. ఇలాగా ఆయిల్ అంతా కూడా బాగా వేడిగా అవ్వాలండి. దాని తర్వాతే ఒక్కొక్క పునుగుని నెమ్మదిగా డ్రాప్ చేయండి. చూడండి, మనం అలా వేసి వెయ్యక ముందే ఇలా పైకి వచ్చేస్తున్నాయి. చిట్టి చిట్టి punugulu వేసుకోండి, తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయి. ఇలాగా మనకి పైకి తేలితే పర్ఫెక్ట్గా పిండి మనం కలపటం కుదిరిందన్నట్టు. ఈ పిండి నానపెట్టాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడే మనం తయారు చేసేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మొత్తం పునుగులన్నింటినీ కూడా వేసుకొని 2 నిమిషాల పాటు అలా వదిలేద్దాము. 2 నిమిషాల తర్వాత అన్ని వైపులకి తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం. ఇలాగా అన్ని వైపులకి తిప్పుతూ ఉంటే అన్నీ సమానంగా కాలుతాయి. అప్పుడు మనకి తినటానికి కూడా బాగుంటుంది. పైనంత క్రిస్పీగా లోపలంతా సూపర్ సాఫ్ట్గా ఉండే ఈ చల్ల పునుగుల్ని మీరు ట్రై చేయండి. దీంట్లోకి మనం అల్లం పచ్చడి కానీ, ఏదైనా జాడి ఊరగాయ కానీ, ఇలాగా కొబ్బరి చట్నీ కానీ తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ పునుగులతో పాటుగా మనం ఇవాళ ఇంకొక రెసిపీని కూడా చూద్దాము. అదేంటంటే మసాలా వడ అండి. మసాలా వడ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఒక్కసారి ఈ మసాలా వడని చేసుకొని తినండి, మీరు మళ్ళీ మళ్ళీ ఇంట్లో వాళ్ళని కావాలి అని అడిగి మరీ చేయించుకుంటారు.
అంత బాగుంటాయి. ముందుగా మసాలా వడ తయారు చేసుకోవటానికి ఇక్కడ నేను ఒక పావు కిలో పచ్చిశనగపప్పును తీసుకున్నాను. శనగపప్పు అంతటినీ కూడా 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కొని మళ్ళీ నీళ్ళని యాడ్ చేసుకొని కనీసం ఒక 3 గంటల పాటు నానబెట్టాలి. నానబెట్టిన పచ్చిశనగపప్పులో నుంచి ఒక గుప్పెడు తీసి పక్కన పెట్టుకోండి. ఇలా తీసి పక్కన పెట్టుకొని లాస్ట్లో వేసుకుంటే మనం కాలిన తర్వాత అక్కడక్కడా తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న వాటర్ మొత్తాన్ని కూడా తీసేసి మిక్సీ జార్లోకి ఈ పచ్చిశనగపప్పుని మొత్తాన్ని కూడా వేసుకుందాం. అలాగే చిన్న అల్లం ముక్క, ఒక 3 వెల్లుల్లిపాయ రబ్బలు, ఒక అర స్పూన్ దాకా ఉప్పుని, అలాగే ఒక పావు స్పూను జీలకర్రని కూడా వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి 5-6 పచ్చిమిరపకాయల్ని తర్వాత వేసుకోవాలి. ముందుగా దీని మొత్తాన్ని కూడా కోర్స్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదండి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న ఈ పచ్చిశనగపప్పు ఉన్నాయి కదా, ఆ వాటిని కూడా వేసేసుకుందాం. అలాగే సన్నగా తరిగిన ఒక 2 ఉల్లిపాయలు, అలాగే సన్నగా తరిగిన ఒక 4 పచ్చిమిరపకాయలని కూడా వేద్దాము. ఇప్పుడు ఇదంతా కూడా పిండిలోకి కలిసేలాగా కలుపుకుందాం. చూడండి, దాదాపుగా మనకి వాటర్ ఏమీ అవసరం ఉండదు, ఈ కన్సిస్టెన్సీతోనే సరిపోతుంది. అవసరమైతే కొంచెం నీళ్ళని పైన చిలకరించండి, సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా చేతులతోటి ప్రెస్ చేస్తూ కలపండి, అప్పుడు అంతా కూడా బాగా కలుస్తుంది. ఇప్పుడు మనం ఇలాగా ఉండ చేసుకొని ఏదైనా బటర్ పేపర్ మీద కానీ ఆయిల్ పేపర్ మీద కానీ, మనకి లగేజ్ కవర్లు వస్తాయి కదా, ఆ కవర్ మీదైనా ఇలా ఒత్తేసుకోవచ్చు. ఈజీగా మనకి వడ వచ్చేస్తుంది. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఒక్కొక్క వడని నెమ్మదిగా నూనెలోకి డ్రాప్ చేయండి. అంతేనండి, సూపర్ ఈజీగా మనం మసాలా వడని అచ్చం హోటల్ స్టైల్లోనే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వడ వేసిన వెంటనే తిప్పద్దు, ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేయండి. తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండు వైపులా కూడా బాగా కాలేలాగా కాల్చుకోండి. ఇలా కాలిన వడల్ని వేడి వేడిగా తింటూ ఉంటే అబ్బా, అలా వర్షం పడుతూ చాలా బాగుంటుందండి. ఈ 2 రెసిపీలు మీకు ఎలా అనిపించినాయో కింద కామెంట్ చేయటం మర్చిపోవద్దు. అన్నట్టు నా వీడియో మీకు నచ్చినట్లయితే
Like, share, subscribe.
thank you. Bye bye.
Bye bye. Bye.